హలో, అందరికీ నమస్కారం. నేను మీకు ఈరోజు చూపించబోతున్నది ఏంటిదంటే చాలా త్వరగా చేసుకునేటటువంటి సేమియా. సేమియాని నేను చేస్తున్నాను. అందుకోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో డ్రై ఫ్రూట్స్ కిస్మిస్లు ఉంటే వేసాను. ఇవి ఇవే ఉన్నాయి నా దగ్గర, మిగిలిన అయిపోయినాయి కిస్మిస్లు. కిస్మిస్లే ఉన్నాయి, వేరే డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి. మరో పక్క స్టవ్ మీద ఫ్యాన్ పెట్టుకొని అందులో పాలు వేడి చేసుకోవాలి. పాలకు సంబంధించి మనకి ఎంత వాటర్ పడతాయో పాలు చిక్కదనం బట్టి మనం వాటర్ పోసుకోవాలి. దాంట్లో ఇలాచి వేసుకోవాలి. ఇలా పొడి పొడి చేసుకున్నది కొంచెం పాలు వేడయ్యాక ఇందులో షుగర్ వేసుకోవాలి తగినంత. ఇవి కిస్మిస్లు. కిస్మిస్లు ఇలా వేడైపోతుండగానే ఇందులో సేమియా వేసుకోవాలి. సేమియాని కూడా దోరగా వేయించుకోవాలి. కిస్మిస్లు పక్కకు తీసుకొని వేయించుకో, మళ్ళీ సేమియా సపరేట్గా వేయించుకోవచ్చు. అన్నీ కలిపి వేయించుకున్నా కానీ మనకు టైం సేవ్ అయిపోతుంది. ఆల్రెడీ సగం వేగిపోయినాయి కదా సేమియాలు, అందులో ఇవి కూడా సేమియా వేగేసరికి కిస్మిస్లు కూడా పూర్తిగా వేగిపోతాయి. మనకు సేమియా ఈ విధంగా ఇది తెల్ల తెల్లగా అవుతున్నట్టు కనిపిస్తుంది కదా, ఇలా కాగానే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవడం వల్ల ఇవి ఈ ప్లేట్ వేడికే అయిపోతాయి. ఇంకా మాడిందా కొంచెం ఇంకా కర్రీగా అయిపోతాయి. పాలైతే వేడైపోయినాయి. ఇందులో మనం సేమియా వేసుకోవాలి. సేమియాలు వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. అవి కూడా ఉండలుగా ఉంటాయి. ఇలా కలపడం వల్ల అవి విడిపోతుంటాయి. ఇందులో ఇలా చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. సేమియా మా పిల్లలు బాగా తింటారు. అందుకే వీక్లీ టైస్ అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. సేమియా అయితే పూర్తిగా పాలల్లో ఉడకనివ్వాలి. ఈ క్వాంటిటీ అనేది బాగా చిక్కబడకుండా చూసుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా లిక్విడ్ లిక్విడ్గా ఉన్నప్పుడు పని చేస్తే కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది. సేమియా అయితే ఉడికిపోయినాయి, అయింది. ఇంకో ఫైవ్ మినిట్స్లో మంచిగా దగ్గరగా చిక్కబడుతుంది గ్యాస్ ఆఫ్ చేసేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే సేమియా అయితే చేసేసుకోండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది సేమియా, మంచిగా ఉడికేసింది. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? Okay friends, bye.